Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టమాటా ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో దాదాపుగా అన్ని మండీల టమాటా ఆక్షన్ అయితే కంప్లీట్ కావస్తుంది. సో ఇక సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ముందుగా ఈరోజు డేటు ఒకటవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సో ఈరోజు వచ్చేసి కొత్త సంవత్సరం ప్రారంభమైందండి, two thousand twenty four year. So అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం అంతా మీరు కోరుకున్నటువంటి ప్రతి ఒక్కటి జరగాలని, సో దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సో ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే సూపర్ టాప్ వచ్చేసి నాలుగు వందల రూపాయలండి. చిన్న లాట్ మాత్రమే పడింది. సో అది పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే కాదు అని నా ఉద్దేశము. సో ఎందుకంటే కనుక మూడు వందల రూపాయల పైన యావరేజ్ నడిస్తే కనుక సో అది సూపర్ టాప్ అనే విషయానికి వస్తుంది. ఒక చిన్న లాట్ మాత్రమే, ఒక మండీలో మాత్రమే సూపర్ టాప్ అనేది పడింది. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి ఇంపార్టెంట్. ఈరోజు యావరేజ్ తీసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు యావరేజ్ నడిచింది అని చెప్పొచ్చండి after tomato auction prices information ఇది. అండ్ ఒక సింగిల్ లాట్ అయితే నాలుగు వందల రూపాయలు పడింది. ఆ తర్వాత సూపర్ టాప్ తీసుకుంటే కనుక మూడు నలభై, మూడు ఇరవై, మూడు పది, మూడు ముప్పై. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. సో ఓకేనండి, ఇది ఇన్ఫర్మేషను. నాలుగు వందల రూపాయలు పడిందా అని అడుగుతున్నారు. సో చిన్న లాట్ మాత్రం పడిందండి. సో అది పెద్ద ఇంపార్టెంట్ కాదు అనేసి నా ఉద్దేశము. సో మీరేమనుకునేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Average prices one fifty to three hundred rupees, three hundred and twenty rupees అండి. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And once again happy new year.